ఈరోజు మైక్ పెడతారా?
ప్రజలు తొమ్మిది సం తొమ్మిదిన్నర సంవత్సరాలు అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్లుగా ఒక్కొక్కటి ఒకటి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు సాయాలు చేయాలన్న ఉద్దేశంతో ఆరు సూత్రాల పథకం పెట్టాం. దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకు ఇల్లు కానీ భూములు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఈరోజు ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకే, అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకు అన్యాయం కాకుండా ఈ ఫామ్స్ ఫిలప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుండి ఎవరికి ఏది ఇస్తే బాగుంటుందని డిసైడ్ చేస్తారు. కాబట్టి దాన్ని మరి అనుకోకుండా చిన్న గ్రామమైనా బాపునగర్ నుంచే స్టార్ట్ చేసడం జరిగింది, ప్రారంభోత్సవం చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఎస్టీ సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, అందరూ మీ అందరూ ఇల్లు లేని వాళ్ళు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు, కొత్త పెన్షన్కి వచ్చే వాళ్ళు, ఇవన్నీ టిక్కులు పెట్టుకోవాలని ఆశిస్తూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు. మా కేసీఆర్ బిడ్డ కవితమ్మ వాళ్ళు మాట్లాడి కరెంటు బిల్లు కరెంటు బిల్లు నీకు కాదమ్మా, గరీబులకు ఇస్తున్నాం, నీ నీతో చెప్పించుకునే అవసరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. మీరు సిగ్గు లేకుండా నా గరీబుల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు మీ ప్రభుత్వం వస్తుందని అరవై డెబ్బై కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని అలా పెట్టుకున్నారు విజయవాడలో. మీరా మాకు చెప్పడానికి? మాకు మీ మీ సలహాలు అవసరం లేదు. నువ్వు ఇంకోసారి ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే, సలహాలు ఇస్తే పది మంది బాగుపడేటట్టు చేయండి. మా గురించి మీరు పది సంవత్సరాలు చేసినా మేము ఏమనకుండా ఏం చేస్తారో చూద్దాం, ప్రజలే వ్యతిరేకులు అవుతారన్న ఉద్దేశంతో ఉన్నాం. ఇప్పటికైనా నిన్ననే కవిత చూసి ఎక్కడో సిరికొండలో మాట్లాడుతూ ఉన్నది. Current bill, yes current bill రెండు వందల యూనిట్లు కట్టొద్దని చెప్ప చెప్తాము, దాని గురించి ఇవన్నీ చేస్తూ ఉన్నాము. కవితమ్మ నువ్వు తొందరపడకు, మీరు పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమ చేసిన పైసలకి వెళ్ళి ఇవ్వాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను. జమ చేసుకున్నారు కదా కేసీఆర్, మనం బాకీ ఇమ్మంటున్నామే, మళ్ళీ ఇద్దాం మనం.
బాగా.